ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయంలో అత్యవసరంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక బడ్జెట్ సమావేశం నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావుకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ పడిందో లేదో వెంటనే ప్రత్యేక బడ్జెట్ సమావేశం. పైగా ఈ సమావేశంలో పాల్గొన్న కేవలం తొమ్మిది మంది కౌన్సిలర్లు. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేశారు. అయితే నాయుడుపేట మున్సిపాలిటీలో ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉండగా కేవలం తొమ్మిది మంది, అందులో ఒకరు మున్సిపల్ చైర్పర్సన్ కావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పటికే వడివిడిగా నాయుడుపేట మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు, రోడ్డు వేస్తే డ్రైనేజీ కాలువ వేయరు, డ్రైనేజీ కాలువ వేస్తే రోడ్డు వేయరు. వీటికే బిల్లులు ఆమోదం లేకపోవడంతో కౌన్సిలర్లు గైహాజరైనట్లు చర్చ జరుగుతోంది. పైగా ఇచ్చిన కాంట్రాక్టర్లకే పనులు ఇవ్వడంపై ఇప్పటికే నాయుడుపేట మున్సిపల్ ప్రజల్లో చర్చ జరుగుతుంది. నిధులు ఫుల్లు, అభివృద్ధి నిల్లు. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో ప్రజలకు ఒరిగిందేమీ లేదు.
గౌరవ చైర్పర్సన్ శ్రీమతి కటకం దీపం షేక్ రఫీ గారికి, అలాగే మరొక గౌరవ వైస్ చైర్పర్సన్ వెంకటకృష్ణారెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన గౌరవ కోఆప్షన్ సభ్యులకు
రఫీ వచ్చారంటే వీళ్ళకి కూడా మంచి న్యూస్ ఉంటుంది కదా, అందరూ కెమెరా.
మన కౌన్సిలర్ సభ్యులకి నాయుడుపేట మున్సిపల్ పరిధి ఎంఆర్ ఎంఆర్ నగర్ మసీద్ ముస్లిం శ్మశాన వాటిక వరకు ఎంపీ గురుమూర్తి గారు ఎంపీ నిధుల నుండి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దానిలో భాగంగా శ్మశాన వాటికకు చుట్టూ ప్రహరీ గోడలకు నిర్మించాలనుకుంటున్నారు. దానికి ఎంపీ గారు ఇచ్చినటువంటి నిధులు సరిపోవడం లేదు. మున్సిపల్ జనరల్ జనరల్ ఫండ్ నుండి ఒక రెండున్నర లక్షల రూపాయలు ప్రహరీ గోడ మొత్తాన్ని పూర్తి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్రాంటెడ్. చప్పట్లు కొట్టండి, ఇచ్చేయండి.
ఇస్తూ ఆదాయాలు ఖర్చులు ఒక టెన్ పర్సెంట్ ప్రతి సంవత్సరం నిర్ణయం చేసుకుంటూ చేసే రొటీన్ బడ్జెట్ ఇది. ఇది మనకి రెవెన్యూ బడ్జెట్ ఎంత, తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ రిసిప్ట్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ అన్నీ కూడా కలిపి ఈ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఆ, ఇవన్నీ కూడా గౌరవ కౌన్సిల్ సభ్యులు కమ్యూనికేట్ చేసినవన్నీ కూడా ఒకసారి చూసి ఆమోదిస్తే ఇది రొటీన్ బడ్జెట్. ఆ బడ్జెట్ అనేది తప్పనిసరిగా ఇలానే ఉంటుంది. ఇవన్నీ గౌరవ కౌన్సిల్ అందరూ కూడా ఆమోదించాలని కోరుకుంటున్నాను. ఆ, ఒకసారి ఈ ఫస్ట్ పేజీ, లాస్ట్ పేజ్ చదువుమా.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను.
కమిషనర్ గారు రమ్మన్నారు, చైర్మన్ గారు రమ్మన్నారు.
అలాగే ఇంకేమైనా సందేహాలు ఉంటే వాటన్నిటిని కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
కోర్టు ఇచ్చిన ఆర్డర్ మీరు ఏం చేసినారు? దావచ్చు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.